హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూడండి. ఇవి గుత్తి పువ్వులు, గుత్తి పువ్వుల తోట. ఈ గుత్తి పువ్వులకి ఇంకొక పేరు నూరు వరహాలు అంటారు కదా. చూడండి ఎంత బాగున్నాయి, అన్ని కలర్స్ ఒకే దగ్గర ఉన్నాయి. ఇవి vizagలో మేము ఉడా పార్క్ వెళ్ళాము. ఉడా పార్క్లో ఈ తోట ఉందన్నమాట. అన్ని కలర్స్ గుత్తి పువ్వుల్లో అన్ని రకాలు ఉన్నాయి. 4-5 రకాలు ఒక దగ్గరే వేశారన్నమాట. ఇక్కడ white colour, pink colour, light yellow colour, orange colour అయితే అసలు చాలా బాగా పూసాయి. ఇవి సమ్మర్లో సీజన్ అంట ఈ ఫ్లవర్స్. కానీ చూడండి మొక్కలు అయితే చాలా హెల్తీగా గ్రీన్ కలర్లో చాలా బాగా వచ్చాయి మొక్కలు. చూడండి ఇది లైట్ ఎల్లో వచ్చింది, చాలా అందంగా ఉంది ఇదైతే. ఈ వైట్ కలరు ఎక్కువ చూడలేదు. మన చిన్నప్పుడు దేశవాళీలో చిన్న చిన్న పువ్వులు ఎక్కువ వైటే ఉండేది. ఇవన్నీ హైబ్రిడ్ కదా, చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్. చూడండి గుత్తు గుత్తుల కింద ఎంత బాగున్నాయో. ఇదైతే డార్క్ పింక్. చూడండి ఆరెంజ్ కలరు చాలా బాగున్నాయి. ఎక్కువ పువ్వులు పూసాయి ఇవి ఆరెంజ్ కలరు. మనం చెట్టుకి కొంచెం ఎదిగినప్పటికీ అన్నీ కట్ చేసుకుంటుంటే ఇలా మనకి గుబురుగా మొక్కొచ్చి దాని నిండా పువ్వులు వస్తాయి. చూడండి ఆరెంజ్ అన్నీ చాలా బాగున్నాయి. ఇవి చాలా కిందకి గుబురుగా ఉన్నాయి కదా, నేను చూసుకోకుండా వెళ్ళిపోయాను. కిందంతా కుక్కలు పడుకొని ఉన్నాయి. అవి నేను మాట్లాడుతూ వాయిస్ ఇచ్చాను కానీ సడన్గా అవి కుక్కలను చూసి భయపడిపోయాను. భయపడిపోవడం వల్ల ఎండకు అనుకుంటాను, ఎక్కువ ఎండ ఉండడం వల్ల అవి నీళ్ళ పాపం పడుకున్నవి. గొయ్యలు తీసుకుని ఒక్కొక్క దగ్గర చూడండి అదిగో పడుకొని ఉన్నాయి. నేను వీడియో తీసాను కానీ అది చీకటి వల్ల పడలేదన్నమాట. లోపలికి పడుకున్నాయి అన్నీని. ఆ కుక్కల వల్ల నాకు చాలా భయం వేసేసింది. తర్వాత ఇంకా వీడియో ఆఫ్ చేసి వచ్చేసాను అనమాట. అప్పటికే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను దానికి అడుగేసానంటే నన్ను కరిచేసిన ఈవేళ అలాగైంది. పాపం నీడ వల్ల పాపం పడుకున్న, ఎంత ఎండగా ఉందనుకున్నారు, ఎండ అయితే చాలా ఉంది. ఈవేళ vizag అంతా వర్షం పడింది కానీ ఎన్ని రోజులు ఫుల్ ఎండ కదా, చాలా దారుణంగా ఉంది ఎండ అయితే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి పార్క్ అన్నమాట. ఈ ఉడా పార్క్లో టికెట్ ఉంటుంది, ఒక్కొక్కరికి 20 రూపీస్ అనుకుంటా, 20 రూపీస్ టికెట్ తీసుకుని లోపలికి రావాలి. ఇక్కడ గేమ్స్ కోర్టు అన్నీ ఉంటాయన్నమాట. గేమ్స్ అన్నీ ఆడతారు ఇక్కడ పిల్లలందరూ. చాలా బాగుంటుంది ఈ పార్క్. చూడండి వైట్ కలర్ ఎంత చక్కగా అనిపిస్తుందో, పింక్ అండ్ వైట్.
ఇవైతే అసలు ఎంత బాగుంటాయి, ఫెన్సింగ్ మొక్కలు చాలా బాగుంటాయి కదా. ఇవి చూడండి కాయలు ఎంత బాగున్నాయో. ఈ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. ఈ చెట్ల పేర్లు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, చాలా బాగున్నాయి ఈ కాయలు అయితే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.